ఆకారుడు, దిక్కులకు సంజీవి తెచ్చిన ధీరుడు, అక్కజమైనట్టి ఆకారుడు. పెరిగినాడు చూడరో పెద్ద హనుమంతుడు, పరగినానా విద్యల బలవంతుడు. పెరిగినాడు చూడరో పెద్ద హనుమంతుడు. లలిమీరిన ఎట్టి లావుల భీముడు, బలుకపికుల సార్వభౌముడు. నెలకొన్న లంకా నిర్ధూమధాముడు, నెలకొన్న లంకా నిర్ధూమధాముడు, తలపున శ్రీరాము ఆత్మారాముడు. నెలకొన్న లంకా నిర్ధూమధాముడు, తలపున శ్రీరాము ఆత్మారాముడు. పెరిగినాడు చూడరో పెద్ద హనుమంతుడు, పరగినానా విద్యల బలవంతుడు. పెరిగినాడు చూడరో పెద్ద హనుమంతుడు. దేవకార్యముల దిక్కు వరేణ్యుడు, భావింపగల తపఫల పుణ్యుడు. దేవకార్యముల దిక్కు వరేణ్యుడు, భావింపగల తపఫల పుణ్యుడు. శ్రీ వెంకటేశ్వర సేవాగ్రగణ్యుడు, శ్రీ వెంకటేశ్వర సేవాగ్రగణ్యుడు, సావధానుడు సర్వశరణ్యుడు. శ్రీ వెంకటేశ్వర సేవాగ్రగణ్యుడు, సావధానుడు సర్వశరణ్యుడు. పెరిగినాడు చూడరో పెద్ద హనుమంతుడు, పరగినానా విద్యల బలవంతుడు. పెరిగినాడు చూడరో పెద్ద హనుమంతుడు, పరగినానా విద్యల బలవంతుడు. పెరిగినాడు చూడరో పెద్ద హనుమంతుడు, పెరిగినాడు చూడరో పెద్ద హనుమంతుడు, పెరిగినాడు చూడరో పెద్ద హనుమంతుడు.
జయ జయ నృసింహ సర్వేశ, జయ జయ నృసింహ సర్వేశ, భయహర వీర ప్రహ్లాద వరద, జయ జయ నృసింహ సర్వేశ, భయహర వీర ప్రహ్లాద వరద, జయ జయ నృసింహ సర్వేశ. మిహిర శశినయన మృగనరవేష బహిరంతస్థల పరిపూర్ణ, మిహిర శశినయన మృగనరవేష బహిరంతస్థల పరిపూర్ణ, అహినాయక సింహాసన రాజిత బహుళ గుణగణ ప్రహ్లాద వరద, అహినాయక సింహాసన రాజిత బహుళ గుణగణ ప్రహ్లాద వరద, జయ జయ నృసింహ సర్వేశ, భయహర వీర ప్రహ్లాద వరద, జయ జయ నృసింహ సర్వేశ. చటుల పరాక్రమ సమఘన విరహిత విరళ నేత్ర మౌని ప్రణుత, చటుల పరాక్రమ సమఘన విరహిత విరళ నేత్ర మౌని ప్రణుత, కుటిల దైత్య తతి కుక్షి విదారణ బహువజ్రనఖ ప్రహ్లాద వరద, కుటిల దైత్య తతి కుక్షి విదారణ పటువజ్రనఖ ప్రహ్లాద వరద, జయ జయ నృసింహ సర్వేశ, హర వీర ప్రహ్లాద వరద జయ జయ నృసింహ సర్వేశ. శ్రీవనితా సంశ్రిత వామాంక భావజ కోటి ప్రతిమాన శ్రీవనితా సంశ్రిత వామాంక భావజ కోటి ప్రతిమాన శ్రీ వెంకటగిరి శిఖర నివాస పావన చరిత ప్రహ్లాద వరద శ్రీ వెంకటగిరి శిఖర నివాస పావన చరిత ప్రహ్లాద వరద జయ జయ నృసింహ సర్వేశ. భయహర వీర ప్రహ్లాద వరద జయ జయ నృసింహ సర్వేశ. భయహర వీర ప్రహ్లాద వరద జయ జయ నృసింహ జయ జయ నృసింహ జయ జయ నృసింహ సర్వేశ.
ఇంతవరకు స్వరవాహిని బృందం వారి సునాద ఝరిని మనం ఆస్వాదించాం. వారికి వాయులీనంపై శ్రీనివాస్ గారు, మృదంగంపై సూర్య గారు సహకరించారు. వీరందరికీ మరొక్కసారి మా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. తదుపరి కార్యక్రమం శ్రీ వేమూరి విశ్వనాథ్ గారు, వీరు అన్నమయ్య సంకీర్తనలను గానం చేయబోతున్నారు. వారికి కూడా వాయులీనంపై చావలి శ్రీనివాస్ గారు, మృదంగంపై చిరంజీవి సిహెచ్ సూర్య సహకారాన్ని అందిస్తారు. ఆ కార్యక్రమానికి కూడా మీరందరూ ఆసాంతం విని మీ హర్షామోదాలను తెలియజేయవలసిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఈ నెల 29 దాకా ఈ కార్యక్రమాలు.